Hi friends, moonlight Tales స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేడు మనం చంద్రుడి కాంతిలో ఒక అద్భుతమైన కథలోకి ప్రవేశించబోతున్నాం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
అనగనగా ఒక అడవిలో ఒక చిన్న గుహ ఉండేది. అందులో ఒక కొత్త అమ్మ ఎలుగుబంటి ఉండేది. అది ఇంకా చిన్నది, అంత బలంగా లేదు. దానికి త్వరలోనే ఒక చిన్న ఎలుగుబంటి పిల్ల పుట్టబోతోంది. అమ్మ ఎలుగుబంటి తన రోజులను తన పిల్ల కోసం మెత్తని నాచును, తీయని పండ్లను వెతకడంలో గడిపేది. కాని కొన్నిసార్లు దానికి కొంచెం భయం వేసేది. నేను మంచి తల్లిని అవుతానా? నాకు అన్నీ తెలుసా? అని అది ఆలోచించుకునేది. ఒకరోజు ఉదయం తేనె కోసం వెతుకుతుండగా అమ్మ ఎలుగుబంటి నేలపై ఒక చిన్న సాదాసీదా విత్తనాన్ని చూసింది. దానిని జాగ్రత్తగా తన చేతిలోకి తీసుకుంది. నువ్వు కేవలం ఒక చిన్న విత్తనం అని అది గుసగుసలాడింది. కానీ ఒకరోజు నువ్వు పెద్ద చెట్టు అవుతావు. ఆ విత్తనంలో పెరిగే శక్తి అంతా ఉందని దానికి అర్థమైంది. దానికి కేవలం శ్రద్ధ అవసరమని తెలుసుకుంది అమ్మ ఎలుగుబంటి. అమ్మ ఎలుగుబంటి ఆ చిన్న విత్తనాన్ని తన గుహ బయట ఎండపడే చోట నాటింది. ప్రతిరోజు దానికి నీరు పోసి మధురమైన పాటలు పాడింది. అది విత్తనాన్ని తొందరగా పెంచాలని ప్రయత్నించలేదు. కాని దాని సొంత బలాన్ని నమ్మింది. త్వరలోనే ఒక చిన్న ఆకుపచ్చ మొలక భూమిలో నుండి బయటకు వచ్చింది. అమ్మ ఎలుగుబంటి చాలా సంతోషపడింది. రోజులు గడిచాయి, వారాలు మారాయి. ఆ చిన్న మొలక ఒక దృఢమైన మొక్కగా పెరిగింది. దాని చుట్టూ ఉన్న చిన్న రాళ్లను, కలుపు మొక్కలను తొలగించింది. అమ్మ ఎలుగుబంటి దానిని గర్వంగా చూసింది. ఒక రోజు రాత్రి చంద్రుడు చెట్ల మీదగా కనిపిస్తుండగా అమ్మ ఎలుగుబంటికి తన చిన్న పిల్ల పుట్టింది. అది చాలా చిన్నది, కళ్ళు మూసుకుని ఉంది. అమ్మ ఎలుగుబంటి తన పిల్లను చూసింది. ఆపై బయట ఉన్న బలమైన మొక్కను చూసింది. దానికి ఒక ముఖ్యమైన విషయం అర్థమైంది. చిన్న విత్తనంలోనే ఒక పెద్ద చెట్టుగా పెరిగే శక్తి ఉన్నట్లుగా, తన చిన్న ఎలుగుబంటి పిల్లకు కూడా పెరిగి ఒక అద్భుతమైన ఎలుగుబంటిగా మారడానికి కావలసినవన్నీ ఉన్నాయని తెలుసుకుంది.
తనకు అన్ని సమాధానాలు వెంటనే తెలియకపోవచ్చు, తను పొరపాట్లు చేయవచ్చు, కానీ తనకు ప్రేమగల హృదయం ఉందని, తను నేర్చుకుంటానని నమ్మింది. తల్లిగా తన ప్రయాణాన్ని, తన పిల్ల పెరిగే సామర్థ్యాన్ని నమ్మాలని అర్థం చేసుకుంది. మన కథలో నీతి ఏంటంటే, ప్రతి చిన్న విత్తనంలో ఒక గొప్ప చెట్టు దాగి ఉంటుంది. అలాగే ప్రతి తల్లిలో తన బిడ్డను ప్రేమగా పెంచే గొప్ప శక్తి ఉంటుంది. మనమందరం ఏదో కొత్తగా మొదలుపెట్టినప్పుడు కొంచెం భయపడవచ్చు, కానీ ప్రేమ, నమ్మకం, ఓపిక ఉంటే మనం అద్భుతాలు చేయగలం.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే Like చేయండి, మీ స్నేహితులతో Share చేయండి, కామెంట్ చేయడం మరవకండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మరిన్ని అందమైన కథలు తీసుకురావడానికి ఇది మాకు సహాయపడుతుంది. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.